హాయ్, హలో, నమస్తే, welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ను చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లకు వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీ పరిధిలో ఒక రెంటల్ ప్రాపర్టీ కింద 2 BHK, పైన 2 BHK house కలిగి ఉన్న సేల్స్కి తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, లొకేషను, బడ్జెట్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుందండి. ఇక ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 2 BHK, పైన కూడా 2 BHK ఉంటుందండి. వుడ్ వర్క్, సీలింగ్ కూడా కంప్లీట్ చేసి ఇస్తారండి. ఇదంతా కూడా మెయిన్ డోర్లో నుంచి లోపలికి ఎంటర్ అవుతున్నామండి. ఇది హాల్ ఏరియాలోకి వెళ్తున్నామండి మెయిన్ డోర్ ద్వారా. ఇది హాల్ ఏరియా అండి. పక్కనే master bedroom, child bedroom, kitchen area, అదేవిధంగా డైనింగ్ ఏరియా కూడా ఈ హౌస్కి సంబంధించి ఉన్నాయి. గ్రౌండ్ ఫ్లోర్లో ఏ విధంగా ప్లాన్ ఉంటుందో అదేవిధంగా G+1 హౌస్లో కూడా అదేవిధంగా హాలు, రెండు బెడ్రూమ్స్, అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉంటాయండి. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి 19.5 అంకణం అండి. కట్టుబడి వచ్చేసి 40 అంకణాలు, మెట్ల టవర్తో కూడా కలిపి 40 అంకణాలు ఉంటుందండి. వెస్ట్ ఫేసింగ్ హౌసు. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. వుడ్ వర్క్, సీలింగ్ కూడా కంప్లీట్ చేసి ఇస్తారు మనకి. ఇది బెడ్రూమ్లోకి వెళ్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇదంతా వుడ్ వర్క్ కంప్లీట్ చేస్తుంది. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి పొదలకూరు రోడ్ అండి, పోలీస్ కాలనీ దగ్గర వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ హౌస్ యొక్క బడ్జెట్ 1,25,00,000 చెప్తున్నారండి. ఇది డైనింగ్, ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియాలో కూడా వుడ్ వర్క్ కంప్లీట్ చేసింది. ఈ వీడియో మరికొన్ని వీడియోస్ కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మరికొన్ని సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్తో ఎప్పటికప్పుడు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much for watching, friends. Thank you.